మోదీ చరిష్మాతోనే రాష్ట్రంలో 8 ఎంపీ సీట్లను భాజపా కైవసం చేసుకుందని కమలం నేతలు హర్షం వ్యక్తం చేశారు. మున్ముందు రాష్ట్రంలోనూ అధికారం తమదేనని ధీమా వ్యక్తం చేశారు. 100 రోజుల పాలనకు రెఫరెండమన్న కాంగ్రెస్కు, తెలంగాణ ఆత్మగా చెప్పుకున్న భారాసకు ఓటుతో జనం చురకలంటించారని ఎద్దేవా చేశారు. ప్రధాని మోదీకి రాష్ట్రంలోనూ ప్రజల ఆదరణ పెరిగిందని కిషన్ రెడ్డి, లక్ష్మణ్ స్పష్టం చేశారు.
8 ఎంపీ సీట్లతో భాజపా చరిత్ర సృష్టించిందని ఆ పార్టీ నేతలు స్పష్టం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా భాజపా ఉండాలని ప్రజలే భావిస్తున్నారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. 6 నెలల్లో తెలంగాణలో ప్రజాపాలన లేదు కానీ ప్రజా వ్యతిరేకత మొదలైందన్నారు. కాంగ్రెస్ నేతలు అక్రమంగా వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై ప్రభుత్వాన్ని నిలదీస్తామని తెలిపారు.
బీజేపీ చరిత్రలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంయుక్తంగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడా ఏ ఎన్నికల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున స్వతంత్రంగా పోటీ చేసి మేము సీట్లు గెలవలేదు. ఈ ఎన్నికల్లో 8 పార్లమెంట్ స్థానాలు గెలవడము భారతీయ జనతా పార్టీ పట్ల, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పట్ల తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణకు అద్దం పడతా ఉంది. కాంగ్రెస్ ఓటింగ్ పర్సంటేజీ 1% పెరిగింది. బీజేపీ 14% ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజీ ఈరోజు 35% పెరగడం జరిగింది. భారత రాష్ట్ర సమితి ఈరోజు తెలంగాణలో ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎన్నికలు భారతీయ జనతా పార్టీ బలపడడానికి తెలంగాణలో ఒక ఆరంభం మాత్రమే. ఈరోజు తెలంగాణలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటువంటి విశ్వాసం ఈరోజు అన్ని వర్గాల ప్రజల్లో వ్యక్తం చేస్తా ఉన్నారు.
భారాస, కాంగ్రెస్ కలిసి ఆడిన నాటకాలను చూసిన ప్రజలు ఓటుతో రెండు పార్టీలకు బుద్ధి చెప్పారని భాజపా సీనియర్ నేత లక్ష్మణ్ విమర్శించారు. భాజపాను దెబ్బతీసేందుకు కాంగ్రెస్, భారాస కుట్రపన్నాయని ఆయన ఆరోపించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పార్టీ సత్తా చాటుతుందని ధీమా వ్యక్తం చేశారు.
ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయడము, ఆ వ్యక్తి మీద బీఆర్ఎస్ చర్యలు తీసుకోదు. ఇది కేవలం తెలంగాణలోనే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలోనే అవగాహన మాత్రమే. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నా 100 రోజుల పాలనకు రెఫరెండం అన్నారు. మరి 14 సీట్లు గెలుస్తాము, 8 సీట్లకే ఇవాళ పరిమితమయ్యి మీ ఎమ్మెల్యేల పనితీరుకు మీ ప్రభుత్వ పనితీరుకు అద్దం పడతలేదని అడుగుతున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు పన్నినా తెలంగాణ ప్రజలు మోదీ ప్రభుత్వాన్ని కోరుకున్నారు.
రాష్ట్రంలో గత ప్రభుత్వం రాజకీయాలను భ్రష్టు పట్టించిందని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి విమర్శించారు. మెదక్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా భారాస గెలవలేకపోయిందని ఆరోపించారు. గత ప్రభుత్వ పనితీరు వల్లే రాష్ట్రంలో అప్పులు పెరిగాయని మండిపడ్డారు. మోదీ వేవ్ ఉన్నందువల్లే చేవెళ్లలో భాజపాకు భారీ మెజారిటీ వచ్చిందని కొండా పేర్కొన్నారు.
చేవెళ్ల ప్రాంతంలో ఇంకా ఎక్కువ మోడీ వేవ్ ఉండే, దానివల్లనే ఇంత పెద్ద మెజారిటీ వచ్చింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం 10 ఏండ్లు ఈ రాజకీయాలను భ్రష్టు పట్టించిండ్రు. మెదక్ల చూసిండ్రు, వందలాది కోట్లు పెట్టినా కూడా ఆడ పైసలు ఆల్కహాల్ పనిచేయలేదు. రఘునందన్ రావు గారు బీజేపీ పనిచేసింది. వచ్చే ప్రభుత్వము తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వము తెలంగాణలో ఉండబోతుంది. పార్టీలు వేరైనా కూడా నేనైతే సెంటర్ నుంచి ఈ ప్రభుత్వంకు ఎంత సపోర్ట్ ఇవ్వగలుగుతుందో అంత సపోర్ట్ ప్రయత్నం చేస్తాను.
లోక్సభ ఎన్నికల్లో భాజపా 100% ఓటింగ్ను పెంచుకుందని భాజపా నాయకులు విశ్లేషించారు.